మా పార్ట్నర్స్ మీద ఇంకా ఎవరైనా చెయ్యేస్తే వాడికే వాడి కుటుంబానికి ఇదే గతి పడుతుంది.
ఇదే గతి పడుతుంది.
ఆ సూర్యచంద్రుడు కాలం మాకు మా పార్ట్నర్స్కి తిరిగే లేదు.
నా కొడక, నా లవరు నా లవరు అన్నావు కదరా, దీనికి చిలక చెప్పాడు చెప్పా వినలా, ఇప్పుడు చస్తుంది సాగు.
ఏ మిస్టర్, ఎవరా నువ్వు?
సార్ సార్ నా చెల్లి ఎవరో చెప్పేశా సార్.
అంటే నువ్వు
రణధీరు కదా?
నా చెల్లి చెప్పా రణధీరా.
అంటే వాడు నీకు తెలుసా?
నా చెల్లి మంచి నా చెల్లి మంచి మాట ఎక్కుతుంది సార్ వాడు. త్వరలో పెళ్లి కూడా చేద్దాం అనుకున్నాను.
మరెందుకు ఇలా చేశాడు? ప్రేమకు అంగీకారం చెప్పలేదను, పెళ్లికి నువ్వు చెప్పావను ఇలా చేసి ఉంటాడేమో.
No no sir,
వాళ్ళ పెళ్ళి నేను ఒప్పుకున్నాను, త్వరలో పెళ్లి కూడా చేద్దాం అనుకున్నాను సార్.
మరెందుకు ఇలా చేశాడు? వాడు పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందనా?
రణధీర్, రణధీర్, నువ్వు ఎక్కడ వదిలిపెట్టండి రా, నిన్ను కత్తి కోకుండా నరికి కాకులు గద్దెలు వేస్తాను రా.
ఏ మిస్టర్, కంప్లైంట్ రాసివు, వాడెక్కడున్నా వాడి సంగతి నేను తెలుస్తా.
కంప్లైంటా? కంప్లైంట్ రాడు కావాలి సార్. నా చెల్లి చంపిన వాడిని, నా చెల్లి చంపిన వాడిని కళ్ళు మూసిపోయి కామోదం గురించి తెల్ల ఒక తెల్ల కాగితం మీద నాలుగు నల్ల అక్షరాలు రాస్తే సరిపోతుంది సార్. అబద్ధం తెలియని నా చెల్లి ప్రేమను ఉంచి మోసం చేసి ప్రాణం చేసిన ఆ ప్రేమ మాత్రమే నా చేతుల్లో నేనే చంపాలి. అప్పుడే ప్రేమ పేరు మోసాలు చేసి ప్రతి ఒక్కరు గుణపాఠం అవుతుంది. నా చేతి ఆత్మకు మనిషి కలుగుతుంది.
చూడు మిస్టర్, చూడు మిస్టర్, నేరస్తులు పట్టుకోవడానికి పోలీసు వ్యవస్థ ఉంది. నేరం రుజువు అయితే వాళ్ళు శిక్షించడానికి న్యాయ వ్యవస్థ ఉంది. అంతేగాని క్షణికావేశంలో తీసుకునే నిర్ణయం మీ భవిష్యత్తుకి చాలా పెద్ద తప్పు చేస్తుంది. చట్టాన్ని చేతిలో తీసుకుంటే అది పెద్ద క్రిమినల్ యాక్ట్ ప్రకారం పెద్ద నేరం. దానికి నువ్వు శిక్ష అనిపిస్తావు.
న్యాయం ధర్మం బెజవాడలో బేవిశాలని, నడి రోడ్ల నందిని, అడ్డు రోడ్లో అమిత్ షా, వాళ్ళంతా నా చెల్లెటి వాళ్ళే సార్. వానేది పట్టుకుందా మేము పోలీస్ పోలీస్ వ్యవస్థ ఆ నేరస్తులు శిక్ష మేము నేస్తాను. చట్టం, న్యాయం, ధర్మం ఇవన్నీ డబ్బులు వాడికి చుట్టాలు సార్. మా పేదవాళ్ళ గుండెలో గుదిబళ్ళ మారే సార్.
మిస్టర్, ప్రతి ఒక్కడు నీలా ఆలోచిస్తే ఈ కేసులు ఎందుకు, ఈ కోర్టులు ఎందుకు, మేమెందుకు? నేను కాకి డ్రెస్ విప్పితే నేను నీకన్నా పెద్ద రౌడీనే. మా రూల్స్ మాకుంటాయి, అవి నేను అతిక్రమించకూడదు. నేరం రుజువుపించడానికి చట్టానికి సాక్ష్యమే కావాలి. సాక్ష్యం దొరికితే చట్టం నుంచి తప్పించుకోవడానికి ఎంతటి వాడైనా తప్పించుకోలేడు. అన్యాయం గెలవదు, ధర్మం వాడదు, చివరికి న్యాయమే గెలుస్తుంది.
అఫ్కోర్స్ అఫ్కోర్స్ ఐదు కోట్లు ఉన్నాయి అందరిలో ఎంతమంది నాయన కాపాడుతున్నారు సార్? అందరూ అన్యాయానికి అమ్ముడుపోతున్నారు.
ఫలితం నేరం చేసిన వాడు దర్జా రోడ్ల మీద తిరుగుతున్నాడు. అమ్మాయి ప్రజలు జైల్లో శిక్ష అనుభవిస్తారు సార్. అలా జరగడానికి వీలేదు. ప్రేమ పేరుతో మోసం చేసి కేచకులు నేను తప్పించుకోను, కేచకులు నేను తప్పు కన్నుకొక్క నరికేస్తాను.
Stop it! నీలాంటి వయసు వచ్చిన ప్రతి ఒక్క మగాడు ఉడుకు రక్తంతో సమాజాన్ని మార్చాలని క్షణికావేశంతో తీసుకునే నిర్ణయం చివరికి నేరస్తులుగా మిగిలిపోతున్నారు, జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. చివరికి పెంచిన తల్లిదండ్రులు కూడా పెనుభారంగా మారుతున్నారు. నో, అలా జరగడానికి వీల్లేదు. ఈ కేసు టేకప్ చేసి నేరస్తులు పట్టుకొని ఈ పోలీస్ వ్యవస్థ అంటే ఏంటో నిరూపిస్తా.
అయితే నీకు ఇదే నా ఛాలెంజ్. నా చెల్లి కత్తికారు అయినా ఆ రంగుని పట్టుకొని కత్తి నరికేస్తాను. వాడి మీకు తక్కువ చేస్తాను.